టాటా సిరియా లాంచింగ్ డేట్ అయితే ఫిక్స్ అయింది. హ్యుందాయ్ నుండి న్యూ ఎలక్ట్రికల్ కారు, మన అందరికీ ఇష్టమైన Renault duster అయితే మళ్ళీ రీలాంచ్ అవుతుంది. ఆ డేట్ కూడా మనం డిస్కస్ చేద్దాం. Hi guys, welcome to my channel R K Veggie Vibes. ఈ రోజు అయితే ఆటోమొబైల్ న్యూస్ థర్టీ సిక్స్ స్వాగతం. ఈ రోజు కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్ ఉన్నాయి. మనకు ఫస్ట్ న్యూస్ వచ్చేసరికి టీవీఎస్ సంబంధించిన వరకు అడ్వెంచర్ వెహికల్ అయితే రీసెంట్ గా లాంచ్ చేశారు. ఈ వెహికల్ అయితే బుకింగ్స్ అయితే ఓపెన్ అవుతాయని కంపెనీలో అయితే చెప్తున్నారు. ఇదైతే అడ్వెంచర్ వెహికల్ పరంగా చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఆర్టీఎక్స్ త్రీ హండ్రెడ్ అనే పేరుతోని ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చిన తర్వాత దీని పర్ఫార్మెన్స్ కోసం కూడా మనం డిస్కస్ చేద్దాం. ఈ నెక్స్ట్ మనం టీవీఎస్ కు సంబంధించిన వరకే టీవీఎస్ నుండి మరొక ఎలక్ట్రికల్ వెహికల్ అయితే వస్తుంది. M one S electrical vehicle అయితే వస్తుందని కంపెనీలు అయితే చెప్తున్నారు. ఇదైతే నవంబర్ లోనే లాంచ్ చేస్తున్నట్టు అయితే చెప్తున్నారు. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి హ్యుందాయ్ నుండి హ్యుందాయ్కి సంబంధించిన వరకు హ్యుందాయ్లోని వెన్యూ వెహికల్ ఉందని అందరికీ తెలిసింది. ఈ వెన్యూ మోడల్ లోని ఫేస్ లిఫ్ట్ మోడల్ అయితే లాంచ్ చేస్తున్నారు. ఇదైతే నవంబర్ ఫోర్త్ అయితే అఫీషియల్ గా లాంచ్ అవుతుంది. ఇప్పుడైతే బుకింగ్స్ అయితే ఓపెన్ అయ్యి దీంట్లో త్రీ వేరియంట్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయని కంపెనీలు అయితే చెప్తున్నారు. నెక్స్ట్ దీంట్లోని మాక్సిమం గాన హైలైట్ చేస్తుంది ఏంటంటే లెవెల్ టూ యాడాస్ ను కూడా దీంట్లో యాడ్ చేస్తూ చాలా వరకు ఫీచర్స్ ను కూడా వీటిలో యాడ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. వీటిలో మనం చూసుకుంటే త్రీ టైప్స్ ఆఫ్ ఇంజిన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. Kappa one point two M P I petrol engine అయితే
Let the thrill begin.
The all new Hyundai Venue.
దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లోని మనకి మాక్సిమం Power అన్ని కూడా చాలా అంటే చాలా బాగా ఉంటాయని చెప్తున్నారు.
Bookings.
సెకండ్ వేరియంట్ వచ్చేసరికి Kappa one point two turbo G D I petrol engine అయితే దీంట్లో కూడా అవైలబుల్ లో ఉంచారు. ఇదే కాకుండా దీంట్లో డీజిల్ వర్షన్ కూడా లాంచ్ చేస్తున్నారు. U two one point five C R D I diesel engine అయితే దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఇదైతే నవంబర్ ఫోర్త్ అయితే లాంచ్ అవుతుంది. ఇది లాంచ్ అయిన తర్వాత దీంట్లో స్పెసిఫికేషన్స్ అన్ని ఒకసారి అయితే మనం డిస్కస్ చేద్దాం. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి టాటా నుండి టాటాకు సంబంధించిన వరకు సిరియా వెహికల్ అయితే ఉన్నదని అందరికీ తెలిసిందే. ఇదైతే రీసెంట్ గా లాంచ్ చేస్తామని చాలా వరకు డేట్స్ అయితే పోస్ట్ పోన్ అవుతూనే ఉన్నాయి. ఇప్పుడైతే కన్ఫర్మ్ డేట్ అయితే ఫిక్స్ అయింది. నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే ఈ వెహికల్ అయితే లాంచ్ చేస్తున్నట్టు కంపెనీలు అయితే చెప్తున్నారు ఒక టీజర్ ప్రకారం. మనం ఎలాగా టాటా కోసం డిస్కస్ చేసాం కాబట్టి టాటా నుండి టాటాకు సంబంధించిన వరకు ఆల్ట్రోజ్ వెహికల్ ఉందని అందరికీ తెలిసిందే. ఇప్పుడైతే ఒక పర్సన్ అయితే వాళ్ళు ఫీడ్బ్యాక్ అయితే మనకి అందించారు ట్విట్టర్ ద్వారా. చూస్తుంటే ట్విట్టర్ లోని ఒక పర్సన్ ఢిల్లీ నుండి ఆగ్రా మొత్తం చుట్టుపక్కలంతా తిరిగారు. Just three thousand eight hundred fuel తోని థౌసండ్ కిలోమీటర్స్ తిరిగారని చెప్తున్నారు. ఇక్కడ మనకి ఫ్యూయల్ లోని మనకు ఓవరాల్ గా మైలేజ్ చూసి twenty five to twenty eight kilometers అయితే కిలోమీటర్స్ రేంజ్ వచ్చిందని చెప్తున్నారు. ఇదైతే చాలా అంటే చాలా బెటర్. ఆల్ట్రోజ్ వెహికల్ ఎంత మంచి మైలేజ్ ఇస్తుందంటే చాలా మంది అయితే ఈ వెహికల్ వైపు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. మీలో ఎవరైనా ఆల్ట్రోజ్ వెహికల్ వాడుతూ ఉంటే మీకు అది రేంజ్ ఎంత వచ్చిందో కింద మనకి కామెంట్స్ లో చెప్పండి. మనకి నెక్స్ట్ న్యూస్ వచ్చేసరికి Renault duster నుండి. Renault Duster vehicle two thousand twelve లోనే అయితే లాంచ్ అయింది. అప్పుడైతే ఫోర్ పాయింట్ టూ ఎంఎం నుండి ఫోర్ పాయింట్ ఫోర్ ఎంఎం మధ్యలోనే ఉండే వెహికల్ లో చూసుకుంటే ఇదైతే బెస్ట్ ఇన్ క్లాస్ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ ఎస్యూవి మోడల్లోని చాలా మంది అయితే ఈ వెహికల్ అయితే ఇంట్రెస్ట్ చూపించారు. ఇప్పటికీ కూడా వైజాగ్ లో నేను చాలా వరకు డస్టర్ వెహికల్స్ అయితే చూసాను. ఇప్పుడు టూ థౌసండ్ ట్వెల్వ్ లోనే అయితే లాంచ్ చేశారు కదా, ఇప్పుడైతే రీలాంచ్ కోసం అయితే స్టార్ట్ చేస్తున్నారు. Two thousand twenty six January twenty six అయితే రీలాంచ్ చేస్తున్నట్టు చెప్తున్నారు. ఈ వెహికల్ వచ్చిన తర్వాత చాలా మంది అయితే ఈ వెహికల్ వైపు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం ఉన్నప్పుడే దీని పర్ఫార్మెన్స్ పరంగా బిల్డ్ క్వాలిటీ, వీటిలో ఉండే ఇంజిన్ చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడు ఇది రీలాంచ్ అయిన తర్వాత వీటి సేల్స్ కూడా ఎలా ఉంటాయో కూడా మనం చూద్దాం. ఇవైతే ఇప్పుడు వరకు ఉన్న ఇంట్రెస్టింగ్ ఆటోమొబైల్ న్యూస్. ఇవే కాకుండా మన ఛానల్లోని ఎప్పటికప్పుడు ఆటోమొబైల్ న్యూస్ అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.